ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. దేవుడు విశ్వాసముగా మూలముగా నడుస్తున్నారని మీ అన్నిదంలో ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ మా చూసిన అందరూ కూడా పూర్తిగా చూడండి. ఎందుకనక మంచి మంచి వాక్యాలు అందించాలని ఆశపడుతున్నాను. దేవుడు మీతోనే మాట్లాడతాడు. ఎందుకనక దేవుడు అందరినీ బలపరచడానికి ప్రాముఖ్యమైనది ప్రార్థన. ప్రార్థనలో చాలా విజయం ఉంది. ప్రార్థనలో శక్తి కలిగి ఉండాలి. ప్రార్థనలు అందరి కోసం ప్రార్థించాలి. మనం మనం ప్రార్థించటం కాదు, ఎదుటి వాళ్ళని కష్టంలో ప్రార్థించాలి. ప్రతి దైవజనుల కోసం ప్రార్థించాలి. ప్రతి సంఘాల కొరకు ప్రార్థించాలి. ఎందుకనక మరి దై మరి దైవ చిత్తం, దేవుడి చిత్తం, దేవుడి చిత్తం ఎలా జరిగించాలంటే దేవుడి సహకారంగా మన దేవుడు ఎంతో ప్రేమించాడు. దేవుడి చిత్తంగా ఈ లోకంలో మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే అది దేవుడి కృప. ప్రియమిట్లరా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించిన ప్రభా, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సజీవులుగా ఉంచి నీ సాక్షిగా నిలబెట్టుకోండి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఆరోగ్యంలో బలహీనత వాళ్ళు, కుటుంబాలను సమాధాన శాంతి లేక అలాగే అందరి ప్రభా నీ కనికరించి చూపించి సాక్షి వాడుకోమని, సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. ప్రార్థిస్తున్నాం అంటే ఏమిటి? ఎలా ప్రార్థిస్తున్నాం? దేవుడు ఉదయాన్నే లేచి మందిరములను దేవాలయములను ప్రార్థించగా సాయంత్రం పడక మునిపే ఒలివల కొండకెళ్ళి అక్కడ రాయి కడ ప్రార్థించేవాడు యేసుక్రీస్తు. అందరికీ తెలుసున్నదే. మనం ప్రార్థిస్తున్నాం, మర్చిపోతున్నాం. సమస్యలతో బాధ కుంగి వేదనతో దేవుడు మర్చిపోతాం ఎలా? సమస్య అందరికీ సహజమే. నిన్ను సహవాసముతో ప్రేమించడానికి యేసయ్య లోకానికి ఎలా వచ్చాడో సహకరించి మనుషులు ఏర్పరుస్తున్నాడు. ఒక్క మెట్టు ఒక్క మెట్టు నీ ప్రార్థన చూసి ప్రతి దైవజనుల ద్వారాగా ఏర్పాటు చేసుకుని ఒక దేవుడిని అంగీకరించారు. ఇచ్చినప్పుడు ఆ దైవజనుల్ని మనం మర్చిపోకూడదు. ఎందుకనక వాళ్ళ మట్టే మనం ఒక అడుగు ఒక్క అడుగు ప్రేమించి అందరు సహకరించి ఆత్మసారంగా భూషణ కిరీటముగా నీకు దేవుడు దర్శించాడు. ఇచ్చినప్పుడు మరి మనం యవన కాలములో ఉన్న వృద్ధాతములకు ఉన్న ఎవరి బట్టి నడిచి మన దేవుడి అంగీకరించి కొనసాగిస్తున్నాము. దేవుడి కృప ప్రార్థన పూర్వముగా మనుషులు ఏర్పడతారక ఆనాడు యేసుక్రీస్తు శిష్యులతో ఏర్పాటు చేసుకుని రక్షణ కావాలి. రక్షణ కావాలంటే దేవుణ్ణి మనం ఎలా అడుగుజాలు నడిచాము, దేవుని ఎలాగా మనం నడిపించాడో మనుషుల ద్వారాగా దైవజనుల ఏర్పాటు చేసుకుని మనం ఒక మెట్టుకి ఒక మెట్టుకి ఎక్కినప్పుడు మరి వాళ్ళను మర్చిపోతాం సుమా, మర్చిపోకూడదు. అప్పుడప్పుడు మనం దేవునితో ప్రార్థన ఎలా మాట్లాడుతున్నామో దేవుడి కృప బట్టి మరి మర్చిపోకుండా మన హృదయంలో మన హృదయంలో నీ ఏ బాధ అయినా సరే ఆ హింస దూరం పెట్టి అప్పుడప్పుడు పలకరించాలి, అప్పుడప్పుడు మాట్లాడుతుండాలి. దేవుడు ఏకరీతిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే మరి ఆయన కుమారులు కుమారులుగా దైవజనుల ద్వారాగా యేసుక్రీస్తు ఎలాగా మరి వాడబడి దేవుని తండ్రి మాట అంగీకరించి నడుచుకున్నారో కొన్ని విషయాలు చెప్పాడుతున్నా. దేవుని శక్తి కలిగి ఉండాలి. మరి ఈ లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరులోకి వెళ్తాం చూడండి. కాబట్టి మీరు జరగపోవు వీటి వెల్ల తప్పించుకొని మనుషుల కుమారుడు ఎదుట నిలవబడటకు శక్తి గల వారినట్లు, మనిషి కుమారుడు వారినట్లు నిలబడినట్లు. అంటే మనం నిలబడ్డాం. దేవుడు తండ్రి నిన్ను వాడబడ్డాడు, వాడబడినట్టు మనం వాడుకున్నాడు, నిలబడ్డాడు, నిలబెట్టినాడు. మనం ఒక్కసారి స్నేహితులు, ప్రాణ స్నేహితులు వాళ్ళని మర్చిపోకూడదు. మర్చిపోతే ఎలా? కొత్త కొత్త వాళ్ళు పరిచయం చేసుకుంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించటం కాదు, పాత వాళ్ళు బట్టి మనం నిలబెట్టి మనం అంగీకరించి కొనసాగించాం. ఈ బైబిల్ ఏం చెబుతుందంటే ఎదుట నిలవబడేటకు శక్తి గల వారినట్లు. మరి వాళ్ళ బట్టి ప్రతి దైవ దైవజనులు బట్టి మనం నిలబడ్డాం. వాళ్ళ మనకు అంగీకరించలేది, వాళ్ళు నిలబెట్టలేది, మనం ఎలాగ అంగీకరి నిలబడలేము కదా. వాళ్ళు ఎంతో సేవ చేస్తా, ఎంతో అంగీకరిస్తా, ఎంతో మరి వాళ్ళు కన్నీరు విడుస్తా, ఉపవాసం ప్రార్థిస్తా, ప్రతి దైవజనులతో ఒకరితో ఒక సహవాసంతో ఉండాలి, ఒకరితో ఒక సహవాసంతో నడుచుకోవాలని మరి భూషణ కిరీటముగా ఎంచబడినప్పుడు దేవుడు క్రియ నీకు ఇచ్చినప్పుడు మరి మర్చిపోతాం ఎలాగా? మర్చిపోకూడదు. మరి తండ్రి నీకు అందరు సమానము మూలంగా ఎంచబడాలి, అందరు ఏకరీతిగా ఉండాలి, అందరు ఏకరీతిగా మనసుతో ప్రార్థించాలి అని బైబిల్ కూడా ఉంది. ప్రియమిత్రులారా, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి చెప్పను. ఎల్లప్పుడూ వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, అందరి కోసం మెలకువగా ఉండి ప్రార్థించాలి. ఆ దినమున పగటి దేవాలయములకు బోధించుటకు రాత్రి వేళ ఒలివల కొండకు వెలుచు కాలముసు గడుపుచను. మరి యేసుక్రీస్తు అలాగే ఒలివల కొండకు వెళ్ళి ఎల్లప్పుడూ శిష్యుడితో జ్ఞాపకం చేసుకున్నాడు. పన్నెండు మంది శిష్యులు మర్చిపోయాడా? తండ్రి ఆజ్ఞాపించాడు. ఏమిచ్చాడు?
నేను వచ్చే గడియ వరకు వీళ్ళందరినీ ఏకరీతిగా ఏక సహవాసముతో వీళ్ళందరూ క్రీస్తు ప్రేమ ఏంటి తెలుసుకోవాలి, క్రైస్తవ సహవాసం ఏంటి తెలుసుకోవాలి. ఒకరితో ఒకరు కానీ ఇలా పాపాత్ములు పోయారు, ఇలాగని బోధించండి, బోధ ప్రకారముగా నడిపించండి. నా సువార్త నా ఇష్టం అని మాట కాదు, అది ఇష్టం అవ్వచ్చు, కానీ దేవుని చిత్తం జరగాలంటే ఒకరితో ఒకరు భావం నడిచినప్పుడు అది ఏకరీతికి ఏక మనసుతో ఉండాలి. ప్రియబిడ్డలారా, అలా ఉంటేనే మన ప్రధాన యాజకులు నిలబడినట్టు యేసుక్రీస్తు మరి ఆయన అంగీకరించినట్లుగా ఉన్నట్లు ఉంటాం. ప్రియబిడ్డలారా, దేవుని చిత్తం జరిగించాడంటే దేవుని చిత్తమంగా మరిని మరి దైవజనులు మర్చిపోకూడదు, మర్చిపోకూడదు చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని. ప్రియబిడ్డలారా, ఈ సత్యాన్ని బైబిల్లో ఉన్నాయి. మరి అనారోగ్య సహవాసం కలిగి ఉండాలి. ఇది రెండో మాటకి వెళ్తామని ఒకటి యోహాను ఒకటి ఏడులోకి వెళ్తాం చూడండి. మనం మనం బద్ధములాడు సత్యమునకు జరిగించెప్పుకుందాము. మనము అంటే మనమే, మనము బద్ధములాడుచు సత్యమును జరిగింపుకుందాము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకాశమునకు మనలో వెలుగులోకి నడిపించిన ఎడల, ఎవరు నడిపించారు వెలుగులో అండి? మనుషులు మనుషులు దేవుడు దేవుడు ఏర్పాటు చేసుకున్న సహవాసముతో మనుషులు వెలుగు సంబంధంలాగా ఉన్నాం. ఉండినప్పుడు వాళ్ళని ఏకరీతిగా ఉన్న కలిగజేసినప్పుడు మనం మనం మర్చిపోకూడదు. మర్చిపోతే దేవుడు నిన్ను కూడా మర్చిపోతాడము. ప్రియబిడ్డలారా, ఈ రోజుల్లో ప్రార్థన మర్చిపోతున్నారు, సహవాసం మర్చిపోతున్నారు, దేవుడి క్రియ మర్చిపోతున్నారు, దేవుడి చిత్తం ఏంటి మర్చిపోతున్నారు, దేవుడు ఎలా జరిపించారు ఏంటో ఆయన వెలుగు సంబంధాలాగా అని మర్చిపోతున్నారు. మర్చిపోయి పాపములు మునిగిపోతున్నారు. చెప్పుడు మాటలు విని ఆ పాపలు మునిగిపోతున్నారు. వినకండి, చెప్పింది ఒకటి చేసింది వేరటి కాదు. ఇక్కడ ఏంటంటే దేవుడు ఏకరీతిగా వెలుగు సంబంధాలుగా ఉండాలి. వెలుగులో ఉన్న ప్రకారముగా మనములు వెలుగులోకి నడిచిన ఎడల, మనం వెలుగులో నడిచిన ఎడల వెలుగు సంబంధంలాగా ఉండాలి. మనమునకు అనేక సహవాసం గలవారై ఉందము. అప్పుడు ఆయన కుమారు ఏసు రక్తముతో ప్రతి పాపమును మనల్ని పవిత్రముగా చేయను. ఏసు రక్తముతో ప్రతి పాపములు కడిగి ఉన్నాం. ఏసు రక్తముతో ప్రతి పాపములు తుడిసి వేశాడు. ఏసు రక్తములు ప్రతి పాపములు పవిత్రంగా చేసేవాడు. ఏసు రక్తములు ప్రతి పాపములు నీకు శిక్ష అంతా తొలగించి తన మీద వేసుకున్నాడు. ఏసు రక్తముతో ప్రతి పాపములు నీ శిక్ష నీ రాకని, నీ మీద రాకని తన సిలువలో ఏలాడ తీసుకుని ఆయన మాట విచ్చాడు, నిలబెట్టాడు, మూడో రోజు లేస్తాడు, లేచాడు. అది ఏసు రక్తం ఎవరి కోసం? ఈ భూలోకంలో ఉన్న ప్రతి పాపములు ఆయన క్షమార్పణ క్షమించడానికే తన మీద వేసుకున్న పాపం. ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ఎంత ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత మహిమ కలిగినండి. ఈరోజు నువ్వు నేను శిక్ష ఒక్కసారి శ- శిక్ష మ- మనం వేసుకుంటామా? అమ్మో నాకెందుకులే ఆ శిక్ష, నాకెందుకులే అని దులిపేసుకుంటారు. కానీ నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య శిక్ష భారం ఏంటంటే మన సహవాసం ఉండాలి. సహవాసం మర్చిపోయాడు. ఒకరితో ఒకరితో భావములు నడుచుకోవాలి. మనం అనా అహాస్యం సహకారం గలవారి ఉన్నాము. దేవుడి దగ్గర ఉన్నాం. దేవుడి దగ్గర ఆయన రక్తం పడబడ్డాం. రక్తముతో పవిత్రంగా ఉన్నాం. కనబడిన వాళ్ళు ఉండడు. మనం మాట తీరు, భాష తీరు, యాస తీరు, అయ్యా భాషములో మాట్లాడినా దేవుడు ఎక్కడ మాట్లాడినా ఒకే మాట, ఒకే బాట, ఒకే యాస, ఒకే భాష రీతిగా ఏసే రక్తములో పడబడిన వాళ్ళమై క్రీస్తు ప్రేమ ఎరిగినట్లుగా నిలబడినట్టుగా దేవుడిని అంగీకరించి ఒక భూషణ కిరీటంగా ఇచ్చబడ్డాడంటే మనం పాత జ్ఞాపకాలు చేసుకోవాలి. పాత వాళ్ళు ఉంటారు, వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళు మర్చిపోకూడదు. ఇది మంద అని ఆస్తులు అంతస్తులు పెంచుకుంటాం కాదు. ఇది దేవుడి క్రియ, దేవుడి సేవ, దేవుడి ప్రేమ. భూషణ కిరీటంగా నీకు అప్పగించారు. ఒక రీతిగా నడిపించాడంటే ఆయన సత్యమేంటో, ఆయన సహవాసం ఏంటో, అంగీకరించమేంటో నువ్వు నడుచుకుని ఒక్కసారి పరిశీలించుకున్న హృదయం నీ ప- పవిత్రంగా చేశాడు. దాసారసం అంటే పవిత్రమైంది. దాసారసం అంటే ఎలా బట్టి అలా ప్రార్థన చేస్తా కదా, అది మహానుభావులే. అది వాళ్ళ హృదయముల అవయములో ఉన్న ప్రతి పాపములను తొలగించి కడగబడిన వారు దాసారసం ముట్టుకని, రొట్టి ముట్టుకని ప్రార్థించాలి. నా నీతిని రాజ్యముని మొదటిని మీకు ఇస్తున్నాను. నా ర- రొట్టు శరీరానికి, దాసారసం మన దాహం తీర్థానికి. అలాంటిది అలాంటిది మన పాపము మూలిపోయాడు అని అమూల్యమైన తను మరి రొట్టిని దాసరసముని మన పవిత్రంగా మనం ప్రార్థించాలి. ఏకరీతిగా ఇద్దరు ముగ్గురు నామములు కూడి ఉండి ప్రార్థించి ముట్టుకని అప్పుడు అందరికీ ఇదే దాసరసం, మీరందరికీ పవిత్రమలే ఉంటారు. మీ పాపలు ఒప్పుకొని ఎప్పుడు ఏ పాపము చేయని ఒక సేవకుడు దైవజనులుగా ఒక శిరస్సు భోసకరణ ఇచ్చారు. వాళ్ళని మర్చిపోకూడదు. దేవుడు అదే అని కోరాడు. మీరు పన్నెండు మంది శిశువులు ఉన్నారు. ఏకరీతిగా నా దేవుడి రాజ్యం వచ్చే ఒక సువార్తను ప్రకటించండి, అనేక జన్మల మార్పు తీసుకురండి. యేసుక్రీస్తు ఎంత చక్కగా పిలిపించారంటే ఈ రోజులో మర్చిపోతారు. ప్రియ బిడ్డలారా, ఇది ప్రార్థిస్తున్నాం. మనం అందరి కోసం ప్రార్థిస్తున్నామంటే మన ఇష్టిష్టం ప్రార్థించడం కాదు, అందరి కొరకు జ్ఞాపకార్థం చేసుకుని వాళ్ళ వయసు మీదకి వచ్చిందంటే వాళ్ళు కూడా మర్చిపోకూడదు. వెళ్ళి ప్రేమతోనూ ఇదే అలా పలకరించి ప్రేమతోనూ సహవాసముతో మీరు రాయండి. మన బలపరచాలి, సంఘాన్ని ఆత్మీయంగా ఉండాలి, క- ఆ ఆత్మీయ నడిపించాలి, బలపరచాలని ఒక రీతిగా ఉంటే దేవుడు నిన్ను ఎంత హెచ్చించేస్తాడు తెలుసా?
బహు సహవాసముతో కాక ఇంకా రొట్టింపు చేస్తాడు. ఆత్మ ఒకటి, విశ్వాసం ఒకటి, ప్రేమ ఒకటి, సాధకమైన మాటలు ఒకటి, యేసుక్రీస్తు ఒకటి, అందరికీ ఒకటే అన్నాడు. రక్తముతో ప్రతి పాపములు క్షమించడానికి వచ్చాడు. ప్రియబిడ్డలారా, మర్చిపోకూడదు. దైవజనమా, విశ్వాసుడా, ప్రేమగల కుమార్తె, కుమారుడా, దేవుడి మాట నిన్ను చక్కగా ఏర్పాటు చేసుకోవాలని, నేను అంగీకరించుకోవాలని మరి ప్రార్థిస్తాను. అందరి కోసం ప్రార్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలుగా ప్రభా ప్రార్థిస్తున్న తండ్రి, ప్రతి దైవజనులు, ప్రతి సేవకులు దీవించి ఆశ్రయించండి, నడిపించండి. గొప్ప కార్యం తెచ్చిన ప్రభా, నేను అనేక బిడ్డల ప్రభా ఎలా వాడబడాలో, ఎలా నడిపించాలో, ఎలా ప్రార్థించాలో నాయన నీ సహాయము నీ సహకారం నడిపించి అందరి వేళలో ప్రభా ఏకరీతిగా నడిపించి ఏక మనసుతో నడిపించి ప్రార్థించాలన్నా తండ్రి. ప్రార్థన ఎంత ప్రభా, నాడు యేసుక్రీస్తు ప్రభు నాయన నువ్వు ఉన్నావు తండ్రి. దేవాలయ ప్రభు కూడికని ప్రార్థించి పటాల అయ్యా రాత్రి ప్రభు నైనా ఒలివెల కొండకెళ్ళి ప్రభు ప్రార్థిస్తుంటే అక్కడ చూసిన జనం ఎంతో ఆశ్చర్యపోయారు ప్రభు. దేవాలయం అంటే ఎంత భయభక్తిగా ఉండాలి ప్రభు. ఈ రోజు దేవాలయం అయ్యా హృదయాలు తెలుస్తలేదు ప్రభు, అయ్యా డోర్లు తీస్తలేదు ప్రభు. అయ్యా అలా హృదయములు కట్టినేని హృదయాలు నాయన ఎవరు ప్రభా తీస్తలేదు ప్రభా. అలా హృదయంలో మార్పు సమాధానంగా కొళ్ళు తెరిచినట్లు దయచిన ప్రభా. నాయన ప్రార్థించాలని ఆశలతో ప్రభా ఎంతమందో శక్తి కలది ప్రభా, నీ ఉపకారముతో మాకు సహాయం దయచేయండి. అన్ని నామములు గొప్ప నామములు ప్రేమ కనికరము నీ ఆశలు నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ లేకుండా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలంటే అందరికి వందనాలు. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్.